రోజుకో షాకింగ్ ఘటన ఎక్కడో దగ్గర ఏడో ఒక చోట జరుగుతూనే ఉంది. 5 నెలల పసికందు మీద ఉయ్యాలలో వేస్తే అత్యాచారం చేసినా మాట్లాడుకున్నాం. 5 సంవత్సరాల పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో చంపి పడేస్తే మృతదేహం కూడా బయటకు తీయలేని వీళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇటువంటివి తిన్న ఆహారం కలుషితమై ఆసుపత్రులు పాలవుతుంటే, రోజుకు రోజుకు వందల వందల మంది ఆసుపత్రులు పాలవుతుంటే కనీసం వెళ్ళి ఒక మంత్రి పరామర్శించింది లేదు, ప్రభుత్వం వాటి మీద సమీక్షలు చేసింది లేదు. అసలు ఎక్కడే కూడా ఒక్క సీరియస్ ఇష్యూ మీద కానీ, ఒక్క పనికొచ్చే విషయం మీద కానీ ఎక్కడ చర్చలు ఉండవు, డిస్కషన్స్లు ఎక్కడే కనుక రివ్యూస్ ఉండవు, ఏముండవు. మళ్ళీ ఇంకో షాకింగ్ ఘటన, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదా గుడివాడ దగ్గర, ఆ ఇంజనీరింగ్ కాలేజి అమ్మాయిల వాష్రూమ్లలో స్పై కెమెరాలు పెట్టి, రహస్య కెమెరాలు పెట్టి ఆ వీడియోలు చిత్రీకరించి అమ్ముకుంటున్నారట. ఎంత దారుణం రా బాబు. రాత్రంతా ఈ తెల్లవారుజామున వరకు కూడా అమ్మాయిలు రోడ్లు ఎక్కి ధర్నా, రాస్తారోకా, నిరసన చేస్తూనే ఉన్నారు. తెల్లవారుజామున 4, 4:30 వరకు అప్పుడేమో పోలీసులు వెళ్ళారు, మొదలు వెళ్ళారు, మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఫైనల్ ఇయర్ అమ్మాయి, ఇంకెవడో వాని పేరు కానీ రాశారు, అజయ్ అట. ఒక ఫైనల్ ఇయర్ అమ్మాయి అబ్బాయి కలిసి ఈ విధంగా వీడియోలు అమ్మాయిల వాష్రూమ్లలో వీడియోలు చిత్రీకరించి అమ్ముకుంటున్నారట. వాడిని ఆల్రెడీ అక్కడ ఏమంటారు, ఆ నిరసనలు ధర్నాలు చేసే దగ్గరికి ఫస్ట్ యాజమాన్యానికి చెప్పారట. వాళ్ళు ఏమంత సీరియస్గా తీసుకున్నట్లు కనపడలేదట. ఇంక వాళ్ళు రోడ్డు ఎక్కారు. దానికి బాధ్యులైన వాడిని అక్కడికి తీసుకొచ్చారట. అమ్మాయిలు పట్టుకొని పిచ్చ కొట్టుడు కొట్టారు. ఇంకా పోలీసులు వచ్చి వాడిని ఆసుపత్రికి తీసుకెళ్లారట. ల్యాప్టాప్, ఫోన్ అన్ని స్వాధీనం చేసుకున్నారట. చాలా వీడియోలు ఆ విధంగా చిత్రీకరించారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఏందిరా బాబు, ఇంజనీరింగ్ కాలేజీ హాస్టళ్లలో కూడా, అమ్మాయిల హాస్టళ్లలో కూడా ఏం మాట్లాడుకోవాలి సార్ స్వామి? ఇందిరా ఈ దరిద్రాలు ఎటు వెళ్తుందిరా బాబు ఈ సమాజం?